నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. బొగ్గుగని మీద ఓటు అవగాహన, ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ సమావేశము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ఈ నెల 13న జరగనున్న లోక్సభ ఎన్నికల్లో తప్పనిసరిగా ఓటు హక్కు ఉపయోగించుకోవాలని స్వీప్ జిల్లా నోడల్ అధికారి, జిల్లా సంక్షేమాధికారి రహూఫ్ ఖాన్, రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ సిఎస్ శ్రీకాంత్ సింగరేణి కార్మికులకు అవగాహన కల్పించారు. స్వీప్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఉదయం RG1 GDK 2 ఇంక్లైన్లో గని మీద అవగాహన కార్యక్రమాన్ని వారు నిర్వహించారు, మాట్లాడారు. ఓటు ప్రాధాన్యతను వివరించారు. ప్రజాస్వామ్యంలో ఓటు వజ్రాయుధమని అన్నారు. నీతిగా నిజాయితీగా ఓటు హక్కు వేస్తామని కార్మికులతో ప్రతిజ్ఞ చేయించారు. తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు ఓటు విలువ తెలిసేలా పాటలు పాడి అలరించారు. ఈ కార్యక్రమంలో గని మేనేజర్ తిరుపతి, ఐసిడిఎస్ అధికారి స్వరూప రాణి, అధికారులు తదితరులు ఉన్నారు. ఫాసిస్టు ఆర్ఎస్ఎస్ బీజేపీ పార్టీని ఓడించాలని, ప్రజల కొరకు ప్రజా ఉద్యమాల్లో ఉండే ప్రజాస్వామ్యవాదులను బలపర్చాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు జేవి చలపతిరావు అన్నారు. ఈరోజు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖని ఐఎఫ్టి కార్యాలయంలో ఈరోజు పార్టీ జిల్లా కార్యదర్శి కె రాజన్న అధ్యక్షతన పార్లమెంట్ ఎన్నికల జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జేవి చలపతిరావు మాట్లాడుతూ దేశంలో కులం, మతం, భాషల పేరిట ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టి చీలికలు సృష్టిస్తుందని అన్నారు. దేశానికి ఫాసిస్టు ప్రమాదం పొంచి ఉందని, అందుకే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని, దాని భాగస్వామ్య పార్టీలను చిత్తు చిత్తుగా ఓడించాలని, ప్రజల కొరకు ప్రజా ఉద్యమాల్లో పాల్గొనే అభ్యర్థులను మద్దతు ఇవ్వాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో నాయకులు I Krishna, E Naresh, A Venkanna, B Ashok, Chilaka Shankar, Mallesh, Merugu Chandraiah, M Durgaiah, Batkula Rajanna, M Komraiah, D Rajesham, K Ellaiah, CH Abednego తదితరులు ఉన్నారు.
రాష్ట్రంలోని 17 పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ పడుతున్న కాంగ్రెస్ అభ్యర్థులను తమ సంఘం సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్టుగా ఎంఆర్పీఎస్ నేత మేడి పాపయ్య అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో పాపయ్య మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు శంకర్, దుర్గాప్రసాద్, మల్లేష్, రాజయ్య తదితరులు ఉన్నారు.
మాదిగలంతా తెలంగాణలో ఉన్నటువంటి 17 పార్లమెంటు స్థానాలకి 17 పార్లమెంటు స్థానాలకి కాంగ్రెస్ అభ్యర్థులకే మా ఓటు అని చెప్పి ప్రతి పార్లమెంట్లో తిరుగుతున్నటువంటి క్రమంలో ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్లో జరుగుతున్నటువంటి ప్రెస్ మీట్, అట్లాగే మాదిగ ప్రజలను కలవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చిన నుండి ఇప్పటిదాకా దళితుల రిజర్వేషన్లను, దళితుల సంక్షేమాన్ని, దళితుల అభివృద్ధిని ఆకాంక్షించి పరిపాలించింది వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు. కానీ 10 సంవత్సరాల కేంద్ర ప్రభుత్వ పరిపాలనలో మోడీ గారు ఒక నియంతగా దళితుల రిజర్వేషన్లను తొక్కేసే పనిలో, రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి అక్కడక్కడ వాళ్ళ యొక్క ఎంపీలు, మంత్రులు ప్రకటన చేయడం, ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి బీజేపీ పార్టీని ఓడించడమే మా లక్ష్యం. మణిపూర్ లాంటి రాష్ట్రంలో మహిళలపైన విచ్చలవిడిగా వందలాది మంది చూస్తున్నటువంటి క్రమంలోనే ఆ మహిళలపై అత్యాచారం చేసి పెట్రోల్ పోసి తలగబెడితే కూడా ఆ రాష్ట్రానికి ఇప్పటికి పోయినటువంటి ప్రధానమంత్రి మాకు అవసరమా? దళితుల రక్షణ కోరేటువంటి, దళితుల సంక్షేమాన్ని కోరినటువంటి కాంగ్రెస్ పార్టీ అవసరమా అనేది మాదిగ ప్రజలు తేల్చుకోవాలి. ఈ ఆస్తులు ఏమన్నా గుంజుకునేటువంటి పరిస్థితి ఉండనా? ఈ భారతదేశం ఏమన్నా తగలబడి పోవునా వర్గీకరణ అయితే? 5 సంవత్సరాల వర్గీకరణ జరిగింది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రశాంతంగా జీవించారు. ఆ 5 సంవత్సరాల కాలంలో మా బిడ్డలకు అనేక రకాలుగా ఉద్యోగాలు వచ్చాయి, అనేక రకాలుగా పీజీ సీట్లు వచ్చాయి, అనేక రకాలుగా మెడికల్ సీట్లు వచ్చాయి. ఈ 5 సంవత్సరాల కాలంలో ఎంత డెవలప్ అయినో స్వతంత్రం వచ్చిన కాంచెల్లి ఆ 5 సంవత్సరాల లోపటినే అంత డెవలప్ అయ్యారు. ఈ వర్గీకరణ మా వంశీ వివేక్ గారు లాంటి వాళ్ళు ఎవరైనా వ్యతిరేకం చేశారా? ఇక్కడ మాల మానాడుకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా వ్యతిరేకం చేశారా? ఎవరు ఏమీ చేయలేదే. ఇది కక్షతో, కుట్రతో కూడుకొని మళ్ళీ అసెంబ్లీలో ఒక మాయ చేశాడు మోడీ, కిషన్ రెడ్డి. మళ్ళీ ఇప్పుడు ఒక పార్లమెంట్లో కూడా మేము ఉన్నాం మాదిగల పక్షాన, మేము ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేస్తాం, కమిటీ వేశామని ఇట్లా మాయ మాటలు చెప్తా ఉన్నారు. కమిటీ కాంగ్రెస్ ప్రభుత్వంలో రామచంద్రరావు కమిషన్ వేసింది, ఉషా మెహ్రా కమిషన్ వేసింది. ఆ కమిషన్లన్నీ కూడా తేటతెల్లం చేసింది. మాదిగలకు అన్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ జరపాలని చెప్పింది.
ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చింది. దీన్ని మీరు ఈ 10 సంవత్సరాల లోపల మీరు అసలు విషయాన్ని పక్కకు పెట్టేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ జనాల మధ్యలో, ఇక్కడ ఉన్నటువంటి మాదిగ పల్లెలలో, దళితుల పల్లెలలో అనేక రకాలుగా విధ్వంసాన్ని మీరు సృష్టిస్తున్నారు. రక్షణ లేకుండా అయిపోయింది. ఈ భారతదేశంలో దళితులకు రక్షణ లేకుండా అయిపోయింది. అట్లాంటి ప్రభుత్వాలు మాకు అవసరం లేదు.
ఓసీపీలు రాకుండా కుర్చీ వేసుకొని కూర్చుంటానని మాట తప్పిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను నడి చౌరస్తాలో నిలబెట్టిన ఘనత రామగుండం ప్రాంత ప్రజలకు దక్కిందని కాంగ్రెస్ నేతలు అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో ఈరోజు నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు తిప్పారపు శ్రీనివాస్, గట్ల రమేష్, యుగేందర్, సింహాచలం, మాలెం మధు తదితరులు ఉన్నారు.
మాజీ సీఎం ఏదైతే చౌరస్తాలో రోడ్ షో నిర్వహించాడో మరి చప్పచప్పగా సాగిందన్న విషయం గోదావరి ప్రజానికానికి అంతా కూడా తెలుసు. ఎవరన్నా మాజీ సీఎం ఇక్కడున్న ఎమ్మెల్యే మీద ఏమైనా ఎలిగేషన్ మాట్లాడినాడా? మాట్లాడలేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే దమ్మున్న ఎమ్మెల్యే. గోదావరి పరివాహక ప్రాంతం సంబంధించిన 10 ఎమ్మెల్యేలలో ఈ ఎమ్మెల్యే డైనమిక్ ఎమ్మెల్యే. ఎందుకనంటే ఇక్కడ ఈ ఎమ్మెల్యే అభివృద్ధిని చూసి ఏ మాట్లాడలేకపోయిందంటే కేసీఆర్ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు సోదరుడు చెప్పినట్టు 26 సంవత్సరాల గల పొలిటికల్ చరిత్ర ఉన్న కొప్పుల ఈశ్వర్ గారు ఏ రోజు కూడా కార్మికులు పట్టించుకున్న సందర్భం లేదు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ధరంపూర్ నుంచి లచ్చుడు, స్టేడియం దగ్గర ఉన్న దుర్గామాత గుడికి పూజ చేసుడు, ఆయన కాన్స్టిట్యున్సీ పోవుడు. ఎక్కడ ఒక కార్మికుడికి దెబ్బ తాకిందన్నా, ఒక కార్మికుడు చనిపోయాడన్నా, ఎక్కడన్నా కూడా ఏ కార్మికుడి దగ్గర పోయి ఆయనను మాట్లాడిన దాఖలాలు, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించిన దాఖలాలు లేవు. ముఖ్యంగా కార్మికులకి ఇప్పటిదాకా సుడిగాల పర్యటన చేస్తున్న మా నియోజకవర్గ ఎమ్మెల్యే, డైనమిక్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రతి మైన్ మీద ఈరోజు కార్మికుడికి పెన్షన్ వస్తుందనంటే అది దివంగత నేత వెంకట స్వామి పుణ్యమని చెప్పి కార్మికులు కూడా అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. మా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చెప్తున్నాం కార్మికులకు కూడా, ఈరోజు దిగిపోయిన కార్మికుడు హాయిగా వారి పెన్షన్తో బతానంటే అది వెంకట స్వామిది, అది కాంగ్రెస్ పార్టీది అని చెప్పి మేము మీ పత్రిక ముఖంగా గట్టిగా చెప్తున్నాము. ఈరోజు కార్మికులకు న్యాయం జరగాలంటే మరి అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. ఇంత ముందుకు బీఆర్ఎస్ ఇప్పుడు కేవలం ఆమె కవిత బెయిల్ కోసమే ఇక్కడికి వచ్చి మాకు ఓట్లు వేయకున్న బాధ లేదు, బీజేపీకి ఓట్లేమన్నట్టే ఇండికేషన్ ఇచ్చినట్టు నిన్న మాజీ సీఎం గారు ఇండికేషన్ ఇవ్వడం జరుగుతుంది. కనుక బీజేపీకి ఇట్లా ఓట్లేస్తే భారత్ మాతను ఇప్పటికే కట్టేసి కొట్టేస్తున్న బీజేపీని ఇంకా మరింత భారత మాతను ఇంకా సంఖ్యలతో బంధించే కార్యక్రమం చేస్తారు. ఇప్పటికే 7 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసిర్రు అంటే మన భారతదేశం మొత్తం మీద 7 లక్షల కోట్ల రూపాయలు మన సంస్థ మనకు సంబంధించిన మన ఆస్తి, విమానాశ్రయాలు, షిప్ యార్డులు, మన ఎల్ఐసీలు ఇవన్నీ ప్రైవేట్ పరం చేసే కార్యక్రమంలో బీజేపీ చూస్తుంది. కనుక సోదరులారా, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మరి గడ్డం వంశీకి ఇక్కడ శ్రీధర్బాబు నాయకత్వంన, రాజ్ ఠాకూర్ నాయకత్వాన, మన 6 ఎమ్మెల్యే నాయకత్వంలో గడ్డం వంశీకి అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపేయాలని చెప్పి కోరుతూ, అలాగే
9.5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన కేసీఆర్ గారిని, కేసీఆర్ గారు ఒకప్పుడు రామగుండం నియోజకవర్గంలో కుర్చేసుకొని కూర్చొని ఇక్కడ ఓపెన్ కాస్టులు కానీయా, ఈ ప్రాంతాన్ని బొందలగడ్డగా మార్చకుండా చూస్తా అని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చిండ్రు. కానీ ఆ మాట తప్పినందుకు ఈరోజు రామగుండం ప్రజలందరూ కూడా రాజ్ ఠాకూర్ గారి పక్షాన కేసీఆర్ గారిని గోదావరిఖని నడి చౌరస్తలో నిలబెట్టిన చరిత్ర రామగుండం ప్రజలకు ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మాట తప్పిన ఎవరినైనా కూడా చౌరస్తాలో నిలబెట్టి వాళ్ళ సంగతి చూసేటందుకు రామగుండం ప్రజలు సిద్ధంగా ఉన్నారనేందుకు నిదర్శనం నిన్న టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సభ కేసీఆర్ గారు నడి చౌరస్తాలో నిలబడ్డదానికి నిదర్శనమే నిన్న కారణం. ఇదంతా కూడా రామగుండం ప్రజల విజయం అని చెప్తా ఉన్నాం. కేసీఆర్ గారు నిన్న గోదావరిఖనికి వచ్చి ఈ ప్రాంతం కోసం ఒక్క మాట కూడా చెప్పలేకపోయిండు. ఎందుకంటే ఈ ప్రాంతం మీద మొదటి నుంచి కూడా తనకు ప్రేమ లేదు అనేటందుకు నిదర్శనం ఇక్కడ ఏ పని చేయకపోవడం. రామగుండం నియోజకవర్గానికి గత 9 సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా ఈ ప్రాంత ప్రజలను ఆయన అవమానపరిచిండు కనుకనే ఈరోజు ప్రజలు కేసీఆర్ గారిని గోదావరిఖని నడి చౌరస్తలో నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కొప్పుల ఈశ్వర్ గారు ఉన్నారో వాళ్ళు సింగరేణి బిడ్డ వారిని గెలిపించాలని చెప్తా ఉన్నాడు. కొప్పుల ఈశ్వర్ గారు ఒక దళిత నాయకుడు. నిజంగా ఆయనకు చిత్తశుద్ధి ఉంటే 26 సంవత్సరాల రాజకీయ అనుభవంలో ఒక్కరోజు కూడా రామగుండంలో ఉన్న సింగరేణి కార్మికుల గురించి ఒక్కరోజు కూడా రానే వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అధికారంలో ఉండి అంటే అది కేవలం కొప్పుల ఈశ్వర్ గారు అనేది ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి. కొప్పుల ఈశ్వర్కు ఎట్లయినా ఇక్కడ రామగుండం ప్రజలు ఓట్లేయరనే ఆలోచనతోటి ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి ఓటేయమని చెప్పకనే ఏదైతే బీజేపీకి ఇండైరెక్ట్గా ఓట్లు వేయమని చెప్పి నిన్న కేసీఆర్ గారి ప్రసంగం అంతా సాగిన దాన్ని ఇక్కడ ప్రజలు, విద్యావంతులు, మేధావులందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఆయన చెప్పకనే చెప్తా ఉన్నాడు కేసీఆర్ గారు, ఇక్కడ బీజేపీకి మీరు ఓట్లేయండి, ఎట్లయినా మేము గెలవం కనుక వారికన్నా ఓట్లేస్తే రేపు ఇక్కడ మా బిడ్డనన్న జైళ్ళ నుంచి తీసుకొచ్చేటందుకు ఆ బీజేపీకి మద్దతుగా ఉంటామనేది ఇండైరెక్ట్గా తను చెప్పడం జరిగింది. అదే మాదిరిగా సింగరేణిని మొత్తం బొందలగడ్డ, సింగరేణి అమ్ముడు పోతుంది, దాన్ని అమ్మేస్తారు వీళ్ళిద్దరు కలిసి అని చెప్తా ఉన్నారు. నిజంగా కేసీఆర్ గారు మీకు చిత్తశుద్ధి ఉంటే 2015లో పార్లమెంటు సాక్షిగా ఎంఎండిఆర్ యాక్ట్కు మద్దతు తెలిపింది మీ కూతురు కవిత, బాల్క సుమన్, మీ పార్లమెంటు మెంబర్లు అనేది జగమెరిగిన సత్యం. ఎంఎండిఆర్ యాక్ట్లో ఏమున్నది ఆ రోజు చెప్పిన దాంట్లో, Mines Mineral and Development Act కింద ఏదైతే ఈ మినరల్స్కు సంబంధించిందంతా కూడా కేంద్రంలో ఉన్న ప్రభుత్వము ప్రైవేటైజేషన్ చేయొచ్చు, ఎవరికైనా కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఎవరికైనా వాళ్ళకు నచ్చిన వాళ్ళకు ఇచ్చుకోవచ్చు అనే దానికి ఆ రోజు టీఆర్ఎస్లో ఉన్న మీ ఎంపీలందరూ సపోర్టు చేసిన దాన్ని మీరు ఈరోజు మర్చిపోయి మళ్ళీ సింగరేణి కార్మికులను మోసం చేసి అబద్ధాలు చెప్పేటందుకు మీరు గోదావరిఖని నడి చౌరస్తలో నిలబడవలసిన దౌర్భాగ్యమైన పరిస్థితి మీకు ప్రజలు కల్పించిందంటే మీరు ఎంత దుర్మార్గులో, ప్రజలను ఎంత మోసం చేసిండ్రో మీకు మీరే మననం చేసుకొని ఆలోచన చేయవలసిందిగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం. ఈ రామగుండం నియోజకవర్గానికి మీరు ఏం చేసిండ్రో చెప్పండి. ఈరోజు కేవలం 100 రోజుల కాలంలో రామగుండం శాసనసభ్యులు గౌరవనీయులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి గారిని, భట్టి విక్రమార్క గారిని, శ్రీధర్ బాబు గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని వీళ్ళందరినీ మెప్పించి ఒప్పించి నియోజకవర్గానికి మొత్తానికి కూడా కేవలం 100 రోజుల కాలంలో దాదాపుగా 400 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఘనత ఈ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిది. ఈరోజు ఏదైతే ఎన్నికల నోటిఫికేషన్కు ఒక్కరోజు ముందు రామగుండంలో డెవలప్మెంట్ యాక్టివిటీస్కు సంబంధించి ఎస్టిమేషన్లు మొత్తం పూర్తిగా తయారు చేయించి ఎల్లుండి టెండర్ పెడతారనే సమయంలో ఈ కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వడం వలన ఈ టెండర్ ప్రక్రియ అనేది ఆగిపోయింది. నెక్స్ట్ మంత్ ఏదైతే జూన్ 3 తర్వాత దాదాపుగా 400 కోట్ల రూపాయలతోటి ఈ ప్రాంతాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లేందుకు మక్కాన్ సింగ్ గారు సిద్ధంగా ఉన్నారు. నిన్న స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ధర్మపురి వచ్చిన సందర్భంగా అక్కడ 1x800 ఏదైతే ఇంతకుముందు కేవలం 60 మెగావాట్లు ఉన్న బీపో రోజును 800 మెగావాట్లు సింగరేణి తోటి కలిపి పునః ప్రారంభించేటందుకు నిన్న మాట ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఆ ప్రక్రియ అంతా కూడా ప్రారంభం కావడం జరిగింది. అదే మాదిరిగా ఇక్కడ సింగరేణిలో ఉన్న ఏదైతే హనుమాన్ నగర్, శివాజీ నగర్ ఏరియాలో ఉన్న క్వార్టర్స్ ఏదైతే కూలిపోయే పరిస్థితిలో ఉన్నాయో దాదాపుగా 72 క్వార్టర్లను తొలగించి ఆ ప్రాంతంలో ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కట్టేసి దాన్ని పూర్తిగా వినియోగంలోకి తీసుకొచ్చి ఇక్కడ ఏదైతే ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందేటందుకు, ఒక బిజినెస్ హబ్గా తయారయ్యేందుకు, ఇక్కడ బిజినెస్ను అభివృద్ధి చేసేటందుకు ఈరోజు మక్కాన్ సింగ్ గారు నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు దాదాపుగా ఓల్డ్ అశోక్ థియేటర్ కూడా 30-40 సంవత్సరాల నుంచి కొంతమంది కబ్జాదారుల చెరలలో ఉంటే దాన్ని కూడా ఈరోజు విడిపించి అక్కడ పెద్ద ఎత్తున కాంప్లెక్స్ కట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఇదొక పెద్ద బిజినెస్ హబ్గా తయారు చేసేందుకు వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఈ ప్రాంతం అంతా కూడా దాదాపుగా 1300 కోట్లతోటి మళ్ళీ మెడికల్ ఒక హాస్పిటల్ను కూడా సింగరేణి వాళ్ళతోటి నిర్మించి ఈ ప్రాంతం అంతా కూడా మెడికల్ హబ్గా తయారు చేసి ఎంత పెద్ద రోగం వచ్చినా కూడా ఇక్కడి ప్రజలు ఇక్కడనే ఆరోగ్యాన్ని మంచిగా చేసుకునేందుకు కూడా ఈరోజు మక్కాన్ సింగ్ గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత 10 సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్, బీఆర్ఎస్, బీజేపీ కలిపి మీకు చిత్తశుద్ధి ఉంటే మాజీ శాసనసభ్యుడు కానీ, మాజీ పార్లమెంట్ సభ్యులు కానీ, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కానీ మీకు చిత్తశుద్ధి ఉంటే రామగుండం నియోజకవర్గానికి కానీ, రామగుండం అర్బన్ డెవలప్మెంట్ ఇదైతే కార్పొరేషన్ కానీ మీరు ఏమి ఇచ్చిండ్రో చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాం. మీరు ఏమీ ఇవ్వలేదు, మీకు ఆ చిత్తశుద్ధి లేదు కనుకనే స్వయంగా మాజీ ముఖ్యమంత్రి గారు కూడా నిన్న ఆయన సభ చప్పగా సాగిందనేందుకు నిదర్శనం. నిన్న అక్కడ మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతా అంటే కూడా పాపం రామగుండం ప్రజలు అంతకుముందు ఆయన యాస భాషను చూసి సంబరపడేటోళ్ళు. కానీ ఏదైతే కొత్త సీసాల పాత సారా అన్నట్టు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాట్లాడుతుంటే కూడా ఎక్కడి నుంచి వచ్చిండో ప్రజలు అక్కడ అందరూ కూడా తరలి వెళ్ళిన సందర్భం మనం నిన్న టీవీలలో వీడియో కాళ్ళలో చూస్తూ ఉంటే కనిపిస్తూ ఉంటుంది. ఇంత జరిగినా కూడా ఇంకా చిత్తశుద్ధి లేకుండా మళ్ళీ రామగుండంకి వచ్చి ఓట్లు అడుగుతూ ఉన్నారంటే మీరు ఈ ప్రాంతానికి ఏం చేసిండ్రో చెప్పి ఓట్లు అడుగుర్రి. మేము కేవలం 100 రోజులలో 400 కోట్లు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటందుకు చిత్తశుద్ధితోటి మా ఎమ్మెల్యే గారు ఉన్నారు కనుక ప్రజల దగ్గరికి పోతా ఉన్నాం, ఓట్లు అడుగుతా ఉన్నాం. సింగరేణిని అంతకుముందు బీజేపీ తోటి కలిసి పూర్తి స్థాయిలో ప్రైవేట్ పరం చేసేటందుకు మీరు పూనుకున్నది ఇక్కడ సింగరేణి కార్మికులందరికీ కూడా తెలుసు. దయచేసి కార్మికులారా మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిపి ఖచ్చితంగా సింగరేణి ప్రైవేట్ పరం చేద్దామని చెప్పేసి ఆ రోజు ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీ ధర్నాలు రాస్తారోకోలు చేసి అడ్డుకున్న సంగతి కూడా మీరందరూ ఒకసారి గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.